Bihar Maji CM Karpoori ఠాకూర్కు భారతరత్న శత జయంతి సందర్భంగా అత్యున్నత పురస్కారం. భారతదేశపు స్వతంత్ర సమరయోధుడు జననాయక్ bihar మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్ను భారతరత్న వరించింది. కర్పూరి ఠాకూర్కు ఉన్న పాపులారిటీ కారణంగా అతన్ని జననాయక్ అని పిలుస్తారు. బీహార్లోని సమస్తీపూర్లో జన్మించిన ఆయన ఉపాధ్యాయుడిగా, భారత స్వతంత్ర సమరయోధుడిగా, రాజకీయవేత్తగా సేవలందించారు. ఆయన శత జయంతి సందర్భంగా ఆయనకు అత్యున్నత పురస్కారాన్ని అందిస్తున్నట్లు రాష్ట్రపతి భవన్ ఓ ప్రకటనలో తెలిపింది. karpuri thakur 1924 జనవరి 24న బీహార్లోని సమస్తీపూర్ జిల్లాలో జన్మించారు. మంగలి కుటుంబానికి చెందిన ఆయన తండ్రి గోకుల్ ఠాకూర్ రైతు. karpuri thakur తన ప్రాథమిక విద్యను గ్రామంలోనే అభ్యసించారు. ఆ తర్వాత పాట్నా విశ్వవిద్యాలయం నుంచి పట్టభద్రులై విద్యార్థి దశ నుంచే జాతీయోద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. karpuri thakur విద్యార్థి దశ నుంచే జాతీయ ఉద్యమంలో చురుకుగా ఉంటూనే తర్వాత ప్రజానాయకుడిగా పేరు తీసుకున్నారు. మొత్తానికైతే మరి బీజేపీ ప్రభుత్వానికి ఈ బీసీల మీద ప్రేమ ఎందుకు వస్తుందో ఎందుకు కానీ, మొన్నటి వరకు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు కూడా బీసీని ముఖ్యమంత్రిని చేస్తాం, బీసీని ముఖ్యమంత్రిని చేస్తాం అని చెప్పేసి మాట్లాడారు. బీసీ కులగణన చేద్దామని చెప్పేసి అంటేనేమో బీసీలకు ఇప్పుడు ఇదే మంగళ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు ఇంకా అణచివేతలకు ఆ వివక్షకు గురవుతూనే ఉన్నారు. ఈరోజు వాళ్ళని మంగలి వాళ్ళను ముఖ్యంగా పల్లెల్లోకి వెళ్ళేది ఉంటే ఆ మంగలి వాళ్ళను వివక్ష చూపించకుండా ఆఖరికి కొంతమంది దళితులు, డబ్బున్నటువంటి దళితులు కూడా మంగళ మీద వివక్ష చూపించడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఇది అంటే ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన విషయము, బీసీలకు సంబంధించిన విషయాన్ని మనం పక్కన పెడితే కేవలం మంగలి కుటుంబానికి మాత్రమే చూసుకున్నట్లయితే ఈ వివక్ష అనేది చాలా గ్రామాల్లో కొనసాగుతూనే ఉంటుంది. డబ్బున్న ప్రతి ఒక్కరూ ఈరోజు పేదవాళ్ళు అంటే పై కులం వాడు కింది కులాన్ని, కింది కులం వాడు ఇంకా కింది కులాన్ని చూస్తున్నటువంటి క్రమంలో చాలాసార్లు వివక్ష సంబంధించిన విషయంలో మనం మాట్లాడుకుంటా ఉంటే మరి ఈరోజు మంగలి వాళ్ళ కుటుంబాలకు ఎంత వివక్ష ఉంటుందనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. మరి అట్లాంటి మంగలి కులానికి సంబంధించిన వ్యక్తులు అభివృద్ధి కోసం, వాళ్ళ జీవితాలు బాగుపడడం కోసం, వాళ్ళని అవసరమైతే అధికారంలో తీసుకురావడం కోసం ఇట్లాంటి ప్రయత్నాలు చేయకుండా మరి ఎన్నికలకు, లోక్సభ ఎన్నికలకు ముందు ఒక బీసీ నాయకుడు అయినటువంటి ఠాకూర్కి, ముఖ్యంగా karpuri thakur ప్రజల మనిషిగా, ముఖ్యంగా మంచి గొప్ప బీసీ నాయకుడుగా ఆయన స్వతంత్రోద్యమంలో పాల్గొన్నట్టు కాకుండా ఆయన స్వతంత్రం తర్వాత కూడా ఈ దేశంలో చాలా కార్యక్రమాల్లో ఆయన ముందుండి నడిచినటువంటి వ్యక్తి. మరి రైతు బిడ్డగా పేరు పొందినటువంటి ఈ వ్యక్తి ఈరోజు bihar సంబంధించిన వ్యక్తి మీద, బీసీ బిడ్డ మీద బీజేపీ ప్రభుత్వం ఎందుకు ప్రేమ చూపిస్తుంది అంటే రానున్న ఎలక్షన్స్లో బీసీలకు సంబంధించినటువంటి ఓట్లు బీహార్లో పడాలంటే మనం తప్పకుండా బీసీ నినాదాన్ని ముందుకెత్తుకోవాలి. ఈరోజు తెలంగాణలో కూడా ఏం జరిగిందంటే బీజేపీ పార్టీని నమ్ముకొని అంతో కింతో బీజేపీ జెండా ఎత్తుకొని తిరిగేటోళ్ళందరూ కూడా బీసీలే. ఆ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు, ముఖ్యంగా ముస్లిం క్రైస్టియన్లు ఎవరు కూడా బీజేపీలో జెండా పట్టుకుని తిరిగేటువంటి ప్రయత్నం చేయట్లేదు. ఇక ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలో ఉన్నటువంటి కొంతమంది అందులో కూడా దళితులకు సంబంధించిన విషయంలో మందకృష్ణ మాదిగ లాంటి వాళ్ళని మేము వర్గీకరణ చేస్తామని నమ్మించి మోసం చేసి వాళ్ళని అంటే కమిటీ చేస్తామని చెప్పేసి చేతులు దులుపుకున్నారు. అట్లాంటి క్రమంలో వర్గీకరణ కోసం మందకృష్ణను ముందు పెట్టుకున్న ప్రయత్నం చేసినప్పటికీ ఎక్కడ కూడా దళితులు, ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవ్వరు కూడా, ఎస్సీ ఎస్టీలు ముఖ్యంగా బీజేపీకి ఓటేసేటువంటి ప్రయత్నం చేయలేదు. కొన్ని గ్రామాల్లో ఆదివాసీలు, గిరిజనులను బీజేపీ మభ్యపెట్టడానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడా బీజేపీని నమ్మేటువంటి ప్రయత్నం జరగలేదు. ఇక బీసీలు మాత్రమే వాళ్ళ వెనకాల ఉండి ఈరోజు బట్టలు చింపుకొని ఎగిరేదంతా బీసీలకు సంబంధించిన వాళ్ళే కాబట్టి బీజేపీ అనేది బీసీలను మెల్లగా మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. వాళ్ళకి బిస్కెట్లు వేసినట్టు పదవులో లేదంటే ముఖ్యమంత్రి పదవి ఇస్తామని ఒక బిస్కెట్ అట్లాంటివి చేసేటువంటి ప్రయత్నం చేసే బీజేపీ కేవలం బీసీలను రాజకీయంగా వాడుకుంటుంది. రామ మందిరం ఒక అంశం అయితే బీసీ నినాదం అనేది ఒక అంశంగా పెట్టుకున్నది. మరి వీళ్ళకు నిజంగానే రాముని మీద ప్రేమ లేదు, బీసీల మీద ప్రేమ లేదు అనే విషయాన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు దేశంలో బీసీ వ్యక్తిగా ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి చెప్పుకున్నట్టుగా మరి ఆయన వల్ల బీసీలకు ఒరిగింది ఏంది? కనీసం బీసీలకు కావాల్సిన రిజర్వేషన్ల పెంపుకు సంబంధించిన విషయంలో లేదంటే మహిళా బిల్లులో కూడా బీసీ మహిళలకు ఏమైనా న్యాయం జరిగిందంటే ఏం లేదు. బీసీలకు నరేంద్ర మోడీ వల్ల వచ్చిన లాభం ఏమీ లేదు. కాబట్టి బీసీలు ఎవరు కూడా బీజేపీ నమ్మేటువంటి ప్రయత్నం జరగట్లేదు. ఆ విషయం క్లారిటీ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్ని భారతరత్న ఇచ్చినా కూడా బీసీలు బీజేపీని నమ్మరు. అది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం.